E69 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
తుంగభద్రకు పెరుగుతున్న వరద, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు నోటీసులు. ప్రత్యేక కుర్చీ వద్దు, కూటమి సమావేశంలో చంద్రబాబు సంస్కారం. కక్ష సాధింపులు కాదు, ఏపీ అభివృద్ధే ముఖ్యం, పవన్ కళ్యాణ్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో కేంద్ర హోంమంత్రిగా రెండోసారి అమిత్ షా మంగళవారం నాడు పదవి బాధ్యతలు స్వీకరించారు. 2019 నుంచి ఆయన హోంమంత్రిగా ఉన్నారు. తిరిగి మోదీ 3.0 ప్రభుత్వంలోనూ అదే శాఖలో ఆయన కొనసాగుతున్నారు. కొత్తగా రూపొందించిన క్రిమినల్ చట్టాలు భారతీయ న్యాయ సంహిత 2023, భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023, భారతీయ సాక్ష్య అధినియం 2023 తక్షణం అమల్లోకి తీసుకురావడం ఆయన ప్రాధాన్యత కార్యక్రమంలో ఒకటిగా ఉంది. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల జీవనాడిగా నిలిచిన తుంగభద్ర ఇప్పుడిప్పుడే జలకల సంతరించుకుంటుంది. రుతుపవనాల కారణంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో జలాశయం ఎగువ ప్రాంతమైన అగుంబే, వర్నాడు, కుదరేముఖ తదితర ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో తుంగభద్ర నదులకు అధిక స్థాయిలో వరద నీరు వచ్చి చేరుతుంది. ఈ రెండు నదుల కలయికతో ఏర్పడిన తుంగభద్రలో వరద ప్రవాహం రోజు రోజుకు పెరుగుతుండటంతో తుంగభద్ర జలాశయానికి జలకల సంతరించుకోవడంతో ఆయాకట్టు రైతులు ఆశలు చిగురిస్తున్నాయి. లోక్సభ ఎన్నికల ఫలితాల అనంతరం జూన్ 9న సాయంత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధాని మోదీతో పాటు ఆయన మంత్రివర్గంలోని పలువురు మంత్రులు కూడా ఆయన తమ పదవుల్లో ప్రమాణం చేశారు. కాగా ఈరోజు జూన్ 11న డాక్టర్ ఎస్ జైశంకర్ విదేశాంగ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. దీంతో పాటు ఈరోజు రైల్వే మంత్రిగా అశ్విని వైష్ణవ్ కూడా బాధ్యతలు చేపట్టారు. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలు విషయంలో కేసీఆర్ కు నోటీసులు అందాయి. ఈ నెల 15లోగా వివరణ ఇవ్వాలంటూ జస్టిస్ నరసింహారెడ్డి ఆ నోటీసులు అందజేశారు. కాగా విచారణకు హాజరయ్యేందుకు జూలై 30 వరకు సమయం కావాలని కేసీఆర్ కోరారు. అంబర్పేట నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టలేదని విమర్శలు చేసిన కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ నేతలకు ప్రజలు ఓటు ద్వారా సరైన గుణపాఠం చెప్పారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి, సెంట్రల్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ ఎస్ గౌతమ్ రావు, మహంకాళి జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్ గౌడ్, కోశాధికారి ఏ సూర్యప్రకాష్ సింగ్, అధికార ప్రతినిధి ఏడల్లి అజయ్ కుమార్, బీజేపీ రాష్ట్ర నాయకులు ఎక్కలానంద్, ఎక్కల కన్నా తదితరులు కలిసి శాల్వా పూలబొక్కలతో ఘనంగా సత్కరించారు. తెలుగుదేశం పార్టీ జనసేన భాజపా కూటమి శాసనసభ పక్ష భేటీ విజయవాడలో జరిగింది. ఈ సమావేశంలో ఎన్డీఏ శాసనసభ పక్షనేతగా చంద్రబాబును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అయితే ఈ కార్యక్రమంలో ఆసక్తికరమైన పరిణామం చోటు చేసుకుంది. భాజపా ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో కలిసి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు వేదికపై ఆసీనులయ్యారు. వేదికపై చంద్రబాబు కోసం ప్రత్యేక కుర్చీని సిద్ధం చేయగా ఆయన తిరస్కరించారు. కూటమి నేతలందరికీ ఒకే తరహా కుర్చీ ఉండాలని మరో కుర్చీని తెప్పించి దానిపై కూర్చున్నారు. దీంతో ఆయన సంస్కారాన్ని ప్రజలు కొనియాడారు. కక్ష రాజకీయాలు కాదు మనకు కావాల్సింది, అలాగని తప్పు చేసిన వారిని క్షమిస్తే వదిలేస్తే అది అలవాటుగా మారుతుందని నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
నాకు పనికిరాడనే ఉద్దేశంతో ఓట్లు చేసే పరిస్థితికి వచ్చారు. ఇది నా ఉద్దేశ ప్రకారం ఒక కేస్ స్టడీ అవుతుంది, మనందరం కానీ జాగ్రత్తగా ఆలోచిస్తే. కానీ మనం కూడా అదే విధంగా కక్ష తీర్చుకోవాలి అని కానీ మనం ముందుకు పోతే మనకు కూడా సమస్య వస్తుంది. అదే సమయంలో ఒకటే చెప్తున్నా, తప్పు చేసిన వాడిని క్షమించి పూర్తిగా వదిలిపెడితే కూడా మళ్ళా అలవాటుగా మారుతుంది. తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడవలసిన అవసరం ఉంది, చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో విధ్వంస రాజకీయాలు, కక్షా రాజకీయాలు కాకుండా ఇవన్నిటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
చంద్రబాబును ఎన్డీఏ తరఫున సీఎం అభ్యర్థిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రతిపాదించారు. అనంతరం పవన్ చంద్రబాబును ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. రాష్ట్రంలో కూటమి విజయం యావత్ దేశానికి స్ఫూర్తినిచ్చిందని పవన్ కళ్యాణ్ అన్నారు. అది కక్ష సాధింపులు, వ్యక్తిగత దూషణలకు సమయం కాదని చెప్పారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో సమిష్టిగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. గతి తప్పిన రాష్ట్రానికి చంద్రబాబు నాయకత్వం, అనుభవం చాలా అవసరమని స్పష్టం చేశారు.
మీ అందరికీ నా హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటున్నాను. వేదిక పైన తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు, మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి, భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. తాడేపల్లిగూడెం సభలో నేను చెప్పినట్టుగా ఒక దార్శనికులు, 4 దశాబ్దాల సుదీర్ఘ అనుభవం, ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్న తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారం. గత దశాబ్ద కాలంలో రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నలిగిపోయారు, నలిగిపోతున్నారు. గత 5 సంవత్సరాలుగా మరి రాష్ట్రంలో ఉన్న విపత్కర పరిస్థితులు తెలుసు. మనందరం సమిష్టిగా పోరాటం చేసి కలిసికట్టుగా ఉండి అద్భుతమైన మెజారిటీలతోటి 164 శాసన స్థానాలని ఎన్డీఏ కూటమి దక్కించుకుంది. అద్భుతమైన వ్యతిరేక ఓటుని చీలనివ్వను, ఆ మాట మీద ఉన్నాం, ఆ మాట మీద నిలబడ్డాం. ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం, తగ్గాం, కానీ నిలబడ్డాం. ప్రజల నమ్మకాన్ని పెంచాం. అద్భుతమైన మెజారిటీతో ఈ రోజున మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం. చాలా మాటలు ఇచ్చాం. పొద్దున కూడా జనసేన లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో నాయకుడిగా ఎన్నుకున్న సందర్భంలో మాట్లాడుతూ మనం చాలా మాటలు ఇచ్చాం. ఇది కక్ష సాధింపులకి సమయం కాదు, ఇది వ్యక్తిగత దూషణలకి సమయం కాదు. ఇది 5 కోట్ల మంది పైగా ప్రజలు మన మీద నమ్మకాన్ని పెట్టుకున్నారు. మన మీద మనందరం ఉమ్మడిగా, మనందరం సమిష్టిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ అభివృద్ధి అయితే కోరుకుంటున్నారో మనందరం సమిష్టిగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి పథంలో నడిపించాలి.
విద్య, వైద్యం, ఉపాధి, సాగునీరు, తాగునీరు, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ చెప్పొచ్చాం మనం బలంగా నిలబడతామని. అలాగే మేనిఫెస్టోలో, ఉమ్మడి మేనిఫెస్టోలో చాలా మాటలు ఇచ్చాం. వాటన్నింటినీ బాధ్యతగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఛాలెంజింగ్ టైమ్స్లో ఒక సుదీర్ఘమైన అనుభవం ఉన్న నాయకులు కావాలి. 4 దశాబ్దాల అనుభవం, అభివృద్ధి మీద అపారమైన అవగాహన, పెట్టుబడులు తెచ్చే సమర్థత, ప్రతిభ, విదేశాల్లో ఉండే నాయకుల్ని మలేషియా దగ్గర నుంచి, సింగపూర్ దగ్గర నుంచి, యూరోప్ దగ్గర, అమెరికా నుంచి ఆ దేశాల అధ్యక్షుల్ని తెలుగు రాష్ట్రాల వైపు దృష్టి మళ్లించేంత శక్తి సమర్థత ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయన నాయకత్వం చాలా అవసరం, ఆయన అనుభవం చాలా అవసరం. అలాంటి అపారమైన అనుభవం ఉన్న వ్యక్తిని, అనుభవం ఒకటే కాదు, ధైర్యశాలి. ఈ రోజుకి నాకు ఒకటే గుర్తుంటుంది, మన తాడేపల్లిగూడెం సభలో చెప్పాను, చాలా క్లేమోర్ మైన్స్ పేలిపోతే జీప్ ఎగిరిపోయి కింద పడితే చొక్కా దులుపుకొని ఆయన మళ్ళీ వచ్చి రాజకీయం చేసిన వ్యక్తి. ఈ రోజున సైబరాబాద్ ఉంది అంటే అది శ్రీ చంద్రబాబు నాయుడు గారి దార్శనికత. అలాంటి వ్యక్తి, ఆయన అనుభవం ఈ రోజున 2024 ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాన నుంచి మేము బలపరుస్తున్నాం. ఆయన పక్కన, ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి, ఆయన నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి. వారికి మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్.
సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ ఆధ్వర్యంలో ఉపాధి పనిలో జరిగిన అవకతవకలపై కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజావాణి అధికారులను కలిసిన గొంపల్లి గ్రామ ప్రజలు తప్పుడు పద్దులు చేసి ఉపాధి కార్మికుల కష్టాన్ని కొల్లగొట్టాలని చూసిన సంబంధిత అధికారులను వారం రోజుల్లో సస్పెండ్ చేస్తామని, కార్మికుల సొమ్మును రికవరీ చేసి కార్మికుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని హామీ ఇచ్చిన ప్రజావాణి అధికారులు. తప్పు చేసిన అధికారులను చర్ల ఎంపీడీఓ వెనకేసుకుని రావడం సరైంది కాదు. ఉపాధి హామీ పనిలో తప్పుడు పద్దులు చేసిన అధికారులను సస్పెండ్ చేసేదాకా, కష్టపడిన అధికారులకు న్యాయం జరిగేదాకా పోరాటం చేస్తారు.
రాలేదు. ఇంకెంత పెట్టావు తప్పులు కేసు. మా కష్టం అంతా ఊళ్ళోకేసి వాళ్ళకి 12,000 13,000 వాళ్ళకి పడి చెయ్యని వాళ్ళకి.
మరి వీళ్ళు చేస్తే ఎవరికి వస్తాయి? అదే అదే ఇప్పుడు తెలిసిపోతుంది కదా మీకు. ఎందుకు రాలంటే పనికిరాని వాడు పెట్టి వాళ్ళకి ఇచ్చారు, మీకు ఎందుకు వస్తాయి? రావు.
అదే మరి అట్లా చేసి వస్తాయి వస్తాయి అంటారు, సెలవు డబ్బులు అయిపోయినాయి. ఇంకెక్కడ తెచ్చిస్తారండి?
మీ అనోపాధిత రూపాయితో సహా ఇప్పిస్తాం.
సార్.
తర్వాత వాళ్ళ మీద యాక్షన్ ఏం తీసుకోవాలి పీడీ గారికి కలెక్టర్ గారికి పెడతాం.
అది ఆ పుణ్యాన్ని కట్టుకోండి.
వాళ్ళు తీసుకుని ఆ యాక్షన్ తీసుకుంటే వాళ్ళు ఈ డబ్బులు ఇప్పించే బాధ్యత
మీకు చాలా పుణ్యం ఉంటుంది. మాకు అది చేసుకుంటేనే, మాకు చేతులు ఆడితేనే మాకు ముద్ద, లేకపోతే
సరే.
తెలుసమ్మా. మేము 25 ఏళ్ళ బట్టి ఇందులో ఉంటున్నాం కాబట్టి అన్నీ తెలుసు.
లేదండి.
సరే సార్.
అది ఆ రకంగా.
డబ్బులు రావట్లేదు కదా, అదేంటో ఒకటి చూడాలి కదా అని అంటే వాళ్ళకి వచ్చినాయి మేడం అని చెప్పేసి అని అన్నాడు. 100 రూపాయలు వచ్చినాయట కదా, మళ్ళా వేరే ఆయన తీసుకుపోయి టెక్నికల్ అసిస్టెంట్ని కొలతలు కొలిపించి వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూడాలి మీరు అని చెప్పేసి. మళ్ళీ ఆయన ఏమన్నాడంటే, మరి అది నా పరిధి ఉందో లేదో మేడం అని అంటే, మీకు మీ తోటి అవ్వకపోతే మాకు పంపించండి, మా అధికారి ఇక్కడ వాళ్ళని చేసిన తప్పు అయితే దానికి ఏం శిక్ష ఏం చేయాలనేది అది చట్టపరమైన యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి చెప్పారు.
ఈ సంబంధించిన మామూలుగా
అందరం పనిచేసేటోళ్ళం సార్.
పొలిటికల్ పార్టీ అనుకుంటాం అంటే మామూలు.
వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ను తన క్యాంపు కార్యాలయంలో కలిసిన ముఖ్య నాయకులు, ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు. గత 5 ఏళ్లలో కక్షపూరిత పాలనతో అభివృద్ధి అనే పదానికి అర్థం లేకుండా పోయిందని భాజపా ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి అన్నారు. వైకాపా పాలనలో నిజమైన సంక్షేమానికి ప్రజలు దూరమయ్యారన్నారు పురంధేశ్వరి. 3 పార్టీల కలయికలతో రాష్ట్రంలో సుపరిపాలనపై దృష్టి పెట్టాలని ఉందన్నారు. అంతకుముందు ఎన్డీఏ శాసనసభాపక్ష నేతగా చంద్రబాబును జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రతిపాదించగా పురంధేశ్వరి సమర్థించారు.
ఎగ్జాంపుల్గా నిలవాలి అని చెప్పి ఢిల్లీలో మాట్లాడుకున్నటువంటి మాట. అటువంటి సందర్భంలో కేవలం ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి మాత్రమే కాకుండా ఈ మూడు పార్టీలకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్తకి పేరు పేరున నేను శిరస్సు వంచిన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలుగు ప్రజలు గడిచిన 5 సంవత్సరాల కాలంలో వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఒక విధ్వంసకర పాలన, విద్వేషపూరిత పాలన, కక్షపూరితమైనటువంటి పాలన ఎదుర్కొన్నటువంటి సందర్భంలో అభివృద్ధి అన్న పదానికి అసలు అర్థం లేకుండా పోయినటువంటి నేపథ్యంలో సంక్షేమం, నిజమైనటువంటి సంక్షేమం అన్నది ప్రజలు నిజమైనటువంటి సంక్షేమాన్ని అందించాలి అనేటువంటి లక్ష్యం ఈ మూడు పార్టీలకు ఉన్నటువంటి సందర్భంలో ఈ మూడు పార్టీల యొక్క కలయిక నిజంగా ఒకంత ఆలస్యమైనా కూడా ఇది రాష్ట్రానికి చాలా అవసరమైనటువంటి కలయిక అని చెప్పి నేను భావిస్తున్నాను. ఈ మూడు పార్టీల యొక్క కలయిక చూసినప్పుడు ఒక త్రివేణి సంగమాన్ని మనం చూస్తున్నట్టుగా మనం భావించవలసినటువంటి నేపథ్యం. ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి యుక్తి, రెండవ పక్క నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి శక్తి. ఈ మూడింటి కలయికే ఇవాళ రాష్ట్ర ప్రజల ముందు ఈ యొక్క అలయన్స్ గా, కూటమిగా ముందుకొచ్చినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. ప్రజా సంక్షేమ పాలనని, సుపరిపాలనని ఏ విధంగా ప్రజలకు అందించాలి అనేటువంటి విషయం మీద దృష్టి పెడుతూ కక్షపూరితంగా ముందుకు వెళ్లకుండా మనం కూడా మన కార్యకర్తలకి తెలియజేస్తూ వారిని కూడా ఒకంత శాంతింపపరుస్తూ, ఎందుకంటే గడిచిన 5 సంవత్సరాల కాలం వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి నేపథ్యంలో ఒకంత అత్యుత్సాహం కావచ్చు, ముందుకు వచ్చి మరి ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశం మీద దృష్టి సారిస్తున్నటువంటి సందర్భంలో మనం సంయమనాన్ని పాటించడం మాత్రమే కాకుండా మన కార్యకర్తలు కూడా మనం సంయమనాన్ని పాటించవలసినటువంటి ఆవశ్యకతని వారందరికీ తెలియజేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది అని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే ఇప్పుడు సోదరులు పవన్ కళ్యాణ్ గారు మరి ప్రతిపాదించారు చంద్రబాబు నాయుడు గారిని మన నాయకుడిగా ఎన్నుకోవటం, నేను దాన్ని సమర్థిస్తున్నాను అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారికి మరి ఒక్కసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. జై.
తుంగభద్రకు పెరుగుతున్న వరద, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కు నోటీసులు. ప్రత్యేక కుర్చీ వద్దు, కూటమి సమావేశంలో చంద్రబాబు సంస్కారం. కక్ష సాధింపులు కాదు, ఏపీ అభివృద్ధే ముఖ్యం, పవన్ కళ్యాణ్.
E69 news ఇంతటితో సమాప్తం. Keep watching E69.